హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము వెన్నుండలు చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. బియ్యపిండి, యాభై గ్రాముల వెన్నపూస, టూ స్పూన్స్ నువ్వులు, టూ స్పూన్స్ కారం, కొంచెం వాము, మీ రుచికి సరిపడా సాల్ట్. ముందుగా ఒక గ్లాస్ బియ్యపిండిని జల్లించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుందాం. ఒక గ్లాస్ బియ్యపిండికి ఒక గ్లాస్ వాటర్ పడుతుంది. ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం. పొడి బియ్య పిండిలో యాభై గ్రాములు వెన్నపూస వేసి కలుపుకోవాలి. వెన్నపూస బాగా పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. వన్ స్పూన్ వాముని ఇలా నలిపి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టూ స్పూన్స్ నువ్వులు కూడా వేసుకుందాం. టూ స్పూన్స్ కారం. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతుంటే కలుపుకున్న పిండిని వేసుకుంటూ ఉండాలి. పిండిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇలా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది, వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగాయి, తీసి పక్కన పెట్టుకుందాం.
వెన్న ఉండలు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.